armor నియోజకవర్గ అభివృద్ధే తన ధ్యేయమన్నారు armor MLA Paidi Rakesh Reddy. తన నియోజకవర్గానికి నిధులు మంజూరు చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారని మండిపడ్డారు. అధికారులు ప్రజల కోసం పనిచేయాలి గాని ఇన్ఛార్జీల కోసం పనిచేసి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే చర్యలు తప్పవని అంటున్న ఎమ్మెల్యే పైడి రాకేష్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా mla paidi rakesh reddy కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తన నియోజకవర్గానికి రావాల్సిన నిధులు కూడా సరిగా రావడం లేదని చెప్పి ఇప్పటికే ఆందోళన బాట పట్టిన చరిత్ర ఉంది. అయితే తన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నంబర్ 1గా కృషి చేస్తానని కూడా ఒకవైపు చెప్తున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు armor నియోజకవర్గ mla paidi rakesh reddy. అన్న నమస్తే.
నమస్తే.
చెప్పండి, మీ ఆర్మూర్ని దేశం రాష్ట్రంలోనే నంబర్ 1గా చేస్తాను, నిధులు కూడా ఇక్కడ సీఎం ఏదైతే రేవంత్ రెడ్డికి ఎక్కడైతే నిధులు అలా నియోజకవర్గాలు ఇస్తున్నారో మాకు కూడా అదే విధంగా కావాలని ప్రజల కోసం అయితే ఫైట్ చేస్తున్న నేపథ్యం ఏమని చెప్తారు అసలు దీని గురించి?
దీనికి ఏమని చెప్పాలా? రాజ్యాంగం ప్రకారం నేను ఎమ్మెల్యేనే, ఆయన ఎమ్మెల్యేనే, అనుముల రేవంత్ రెడ్డి కూడా. నేను నా ప్రజలు ఎట్లా ఓట్లేస్తే గెలిచిండు, ఆయన ఆయన ప్రజలతో గెలిచిండు. ఆయన ఇంకో ఓడిపోయిండు ఒక దగ్గర, ఇంతవరకు ఒకసారి కొడంగల్లో ఓడిపోయిండు, ఇంతకుముందు మన కామారెడ్డిలో ఓడిపోయిండు. కాబట్టి నాకు ఈ రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో వాటా ఎంత ఉంది, నువ్వు తెచ్చే అప్పులలో నా armor ప్రజల వాటా ఎంత, నా వాటా అడుగుతున్నాను అంతే. అంతకుమించి ఏమున్నది? నా వాటా నువ్వు ఎట్లా తీసుకుపోతావు? దక్షిణ telangana మంత్రులు నాయకులు ఎట్లా తీసుకుపోతారు? అప్పులు మాకు, తిప్పలు మాకు, అభివృద్ధి మీకా అని అడుగుతున్నాను. అది చెల్లదు చాలా రోజులు. నువ్వు మమ్మల్ని ఎట్లా గౌరవపరుస్తావు? ఒకవేళ ఇట్లా ఉంటే ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ ద్వారా ఇట్లా అవమానపరచబడ్డ ఎమ్మెల్యేలు అందరం ఒకటవుతాం, ధర్మానం గురించి ఒకటవుతాం. మమ్మల్ని అవమానపరిచినప్పుడు నిన్ను కూడా అవమానపరుస్తాం.
ఇప్పటికే నియోజకవర్గానికి కొద్దిగా అమౌంట్ కూడా పంపినట్టుగా కూడా చెప్తున్నారు congress సంబంధించిన లీడర్స్ కూడా.
ఏంది ఎవడు పంపిండంటే 1500 15 రూపాయల, మాకు వచ్చినాయి 2 కోట్లు. అవును, అందరికి ఇచ్చింది మాకు ఇస్తున్నావు. నువ్వు ప్రత్యేకంగా దక్షిణ telangana ఎందుకు దోసుకుపోతున్నావు వేల కోట్లు? నీ ఒక్క నియోజకవర్గంకే 1424 కోట్లు, మాకు 1400 రూపాయలు కూడా రాలేదు. ఆ 2 కోట్లు అనేది ఎన్ఆర్జీఎస్ ఫండ్స్, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం? ఏదైతే 4-5 కోట్ల ఫండ్స్ ఉన్నాయో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, ఆ ఫండ్స్లో మాకు న్యాయమైన వాటా ప్రకారం మేము తీసుకున్నాము. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మా మీద, armor ప్రజల మీద మమ్మల్ని తాకట్టు పెట్టి 20,000 కోట్లు అప్పు తెచ్చావో అనుమాన రేవంత్ రెడ్డి, మా armor వాటా నువ్వెందుకు దోసుకపోతావు, నువ్వెందుకు తరలించకపోతావు, telangana మంత్రులు ఎందుకు దోసుకపోతారు నా వాటానని అడుగుతున్నా. నా ప్రజల వాటా, నా ప్రజల రేపు అప్పు కట్టద్దా 20,000 కోట్లు? నా ప్రజల ఆదాయం లేదా? నువ్వు జిఎస్టీ వసూలు, ఎక్సైజ్ వసూలు ఇవన్నీ తీసుకుని ఎటు పోతారు మీరు? దాన్ని అడుగుతున్నాం. కాబట్టి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మాకు రావాల్సిన వాటా ప్రకారం మా నిధులు మాకు కావాలి. మా నిధులతో మేము మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం.
ముఖ్యంగా armor నియోజకవర్గంలో మైనింగ్ కూడా ఎక్కువగా ఉన్న పరిస్థితి ఉండేది, దానిపైన ప్రజలు కూడా అవస్థలు పడిన పరిస్థితి. ఇప్పటికే మీరు దానిపైన కూడా ఫోకస్ పెట్టారు, ఈ అధికారులకు కూడా హెచ్చరించిన నేపథ్యం ఎట్లా ఉండబోతుంది? ఇంకా ఈ మైనింగ్ పరంగా ఇంకా ఎలాంటి ముందుకెళ్తారు?
ఒకటేనండి, అధికారులకు కూడా చెప్తున్నాను. నేను మొదటి శాసనసభ అయిన తర్వాతనే మొదటి పర్యటన కావచ్చు, లేకపోతే జిల్లా సమీక్ష సమావేశంలో కావచ్చు, ఆల్రెడీ ఎంక్వైరీ కమిషన్ వేయించాము. మరి లోపాయికారు ఒప్పందం ఈ congress, ఈ రజాకర్ కాంగ్రెస్తోని, ఈ congress నాయకులతో ఏమేమో చీకటి ఒప్పందాలు చేసుకొని ఒక రకమైన మూట నడుస్తున్నది ఆర్మూర్లో. కాబట్టి ఇంకా ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ వాళ్ళకు కూడా ప్రజాస్వామ్యయుతంగా తగిన శాస్తి చేస్తాం. అధికారులకు కూడా చెప్తున్నా, గెలిచిన ఎమ్మెల్యేని నిలిచిన ఎమ్మెల్యేని నేనే ఆర్మూర్కి ఎమ్మెల్యేని. ఎట్లయితే కొడంగల్ ఎమ్మెల్యే అనుముల రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో armor MLA Paidi Rakesh Reddy మాత్రమే. మీరు వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని ఎవడో ఇన్ఛార్జ్ అనుకుంటా వాళ్ళ వీళ్ళ మాటలు నమ్ముకొని ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటే తగిన పరిహారం చెల్లిస్తారు.
సార్, ఇప్పుడు ఒకటి లోకసభ ఎన్నికలు కూడా దగ్గరకు వచ్చాయి కాబట్టి లోకసభ ఎన్నికల్లో bjp కూడా గట్టిగా 10కి పైగా కూడా సీట్లు సంపాదించడం లక్ష్యంగా అయితే పనిచేస్తూ ఉంది. మీరు ఏమంటారు? ఎన్ని మొత్తానికి telangana లో ఎన్ని సీట్లు రాబోతున్నాయని ఎక్స్పెక్ట్ చేస్తారు?
మినిమం 10 అండి. అదే మొదటి నుంచి చెప్తున్నాం. మేము కానీ మా ప్రభుత్వ జిల్లా జాతీయ నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ డబుల్ డిజిట్స్ మీనింగ్ అదే, డబుల్ డిజిట్స్తో మొదలవుతుంది. 10 నుంచి 14 వరకు రావచ్చని మా యొక్క అంచనా కొన్ని సర్వే ఆధారంగా చెప్పగలుగుతున్నాం. ప్రజల మూడు ఒకరు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, డబుల్ డిజిట్ మాత్రం పక్కా వస్తాం.
ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు? ఏమని చెప్పి మీరు ఆ డిజిట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ప్రజలకు ఏమని దిశగా ముందుకెళ్తున్నారు?
ఒకటి, ఈరోజు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వము 10 సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి కావచ్చు, అంటే పేదలకు 83 కోట్ల మందికి ఉచిత రేషన్ కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, ఆడబిడ్డలకు శౌచాలయాలు కావచ్చు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ఇంకా ఒక రకమైన భద్రత, ఒక రకమైన ఈ భారతదేశంలో ఉన్న భద్రత, బాంబులు లేదు, బ్లాస్టింగ్ లేదు, మధ్య తరగతులు తలెత్తుకొని ఈరోజు గౌరవంగా బతుకుతున్నారంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. కాబట్టి దివ్య భవ్య రామ మందిరం, రామనామం ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచమంతా రామనామం మోగుతున్నదంటే హిందువుల తల, హిందువుల ఒక ధైర్యం ఈరోజు నిర్మాణింపజేసింది ప్రపంచవ్యాప్తంగా. ఓకే, ధన్యవాదాలు.
ఇది మొత్తానికి కూడా ఏదైతే ముఖ్యమంత్రి, telangana ముఖ్యమంత్రి కేవలం కొడంగల్కే కాదు, armor నియోజకవర్గం కూడా ఈ రాష్ట్రంలోని భాగము. ఖచ్చితంగా కూడా armor ప్రజలకు రావాల్సిన నిధులు కూడా ఖచ్చితంగా రావాలి. armor నియోజకవర్గం కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా తను కృషి చేస్తానని కూడా ఒకవైపు చెప్తున్నారు. bjp పార్టీ ఏదైతే ఇప్పుడు లోకసభ ఎన్నికల్లో కూడా 10కి పైగా సీట్లు కూడా ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి చెప్తున్నారు. bjp ఏదైతే మోదీ హయాంలో కూడా ప్రజలందరికీ కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అనేకంగా ఆ ప్రజలు అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి bjp పార్టీ ప్రయత్నించింది కాబట్టి ఖచ్చితంగా 10 సీట్లకు పైగా వస్తాయని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. ఇది మొత్తానికి ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad నుంచి.